ఇరవై మూడు ఇరవై నాలుగు శ్లోకాలు చూద్దాం. ఇరవై మూడవ శ్లోకం. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంత్యవిధిపూర్వకం యజంతి అవిధిపూర్వకం. ఏపి అన్యదేవతా భక్తా, ఏపి ఎవరైతే అన్యదేవత అన్యదేవతలని, ఇప్పుడు పరమాత్మ అనేవాడు ఉన్నాడు, ఆయన అన్నింటికీ మూలం, ఆయన నుంచి సృష్టి అనేది జరిగింది. ఎలా అయితే ఒక బీజం నుంచి పెద్ద వృక్షం అనేది వస్తుంది కదా, ఆ అలాగే రూట్స్ రూట్స్ ఏవైతే ఉన్నాయో మూలాలు, అది మనం భగవంతుడు అనుకుంటే వాటి నుంచే మనం ఈ ఆ బీజము నుంచి ఆ మూలాలు ఉన్నాయి కాబట్టి ఈ చెట్టు కూడా ఉంటుంది, ఆకులు కానీ పళ్ళు పూలు ఇవన్నీ కూడా. అది ఇది ఈ సృష్టి అని మనం అనుకుందాం, మూలము భగవంతుణ్ణి అనుకొని. ఇప్పుడు ఈ చెట్లు ఫలాలు పూలు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ దేవతలు, ఆ ఇతర దేవతలు అని మనం అనుకుందాం. ఇప్పుడు ఆ చెట్టు పెరగాలంటే మనం దేనికి నీళ్లు పోయాలి? ఆకులకి పళ్ళకి పూలకి పోస్తే సరిపోతుందా? మంచిదే, పోస్తే మంచిదే, ఆ అదేం చెడ్డ పని కాదు. కానీ చెట్టు నిజంగా పెరగాలి అంటే మనము మూలాలకే నీళ్లు పోయాలి కదా. అలా ఎవరైతే పరమాత్మని అంటే మూలాన్ని కాకుండా అన్య దేవతలని పూజిస్తారో భక్తితో శ్రద్ధతో, ఏపి అన్యదేవత భక్త యజంతే, యజంతి అంటే పూజిస్తారో ఆరాధిస్తారో, శ్రద్ధయాన్వితాః శ్రద్ధయాన్వితాః శ్రద్ధతో భక్తితోనే నమ్మకంతోనే పూర్తి విశ్వాసంతోనే అన్ని దేవతలను ఎవరైతే పూజిస్తారో, ఇప్పుడు మనకి ఎంతో మంది సకల కోటి దేవతలు ఉన్నారు. గ్రామ దేవతల నుంచి ఒక్క అమ్మవారికే ఎన్ని, ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క పేరు అమ్మవారికి. అలా చూడండి. తర్వాత అష్టదిక్పాలకులు ఉన్నారు, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, యముడు, వీళ్ళందరూ ఉన్నారు, అందరూ దేవతలే. వీళ్ళందరినీ పూజించడం తప్పేమీ కాదు. ఆ ఏపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం, వాళ్ళు ఈ దేవతలందరినీ పూజించినా కూడా నిజానికి పరమాత్మని పూజించినట్టే, పరమాత్మకే ఆ ఆ పూజలన్నీ అందుతాయి. కానీ యజంతి అవిధిపూర్వకం, వీళ్ళు చేసే పూజలన్నీ కూడా అవిధిపూర్వకమైనవిగా ఆ అవి పరిగణించబడతాయి, అవి తీసుకోబడతాయి. విధిపూర్వకంగా పరమాత్మని ఆ మనం ఆరాధిస్తే, పరమాత్మని పూజించినప్పుడు మనకి మోక్షం వస్తుంది, ఆ జ్ఞానంతో పూజించినప్పుడు.
కానీ సకల దేవతల్ని పూజించినా కూడా అది భగవంతుడికే చేరినా కూడా ఈ దేవతలందరూ కూడా ఎవరి శక్తితో వీళ్ళు పనిచేస్తున్నారు? పరమాత్ముడి శక్తితోనే కదా. ఆయన దగ్గరే వీళ్ళందరూ కూడా ఆయన ఇచ్చిన శక్తితోనే మనకన్నీ ఇస్తున్నారు, మనం కోరుకునేవన్నీ ఇస్తున్నారు. కాబట్టి వీళ్ళకే ముందు మోక్షము వీళ్ళకు కూడా కావాలి, మనకు కూడా మోక్షం కావాలి. మరి మరి మోక్షం కావాలనుకునే వాళ్ళు మనకి మోక్షం ఎలా ఇస్తారు? వాళ్ళ దగ్గరే అది లేనప్పుడు మన దగ్గ మన మనకి ఎలా ఇస్తారు వాళ్ళు? కాబట్టి పరమాత్మ దగ్గరకు వచ్చేసరికి మనం అందరం కూడా మోక్షం కావాలంటే పరమాత్మని పూజించాలి. ఇలా అన్యదేవతల్ని పూజించడం తప్పు కాదు, కానీ అవిధి పూర్వకమైనటువంటిది, మోక్షాన్ని ఇవ్వలేనటువంటిది అది. ఎలాగైతే ఒక పెద్ద చెట్టు ఉంది, మొక్క ఉంది, ఆ మొక్కకి ప్రతి ఆకుని మనం శుభ్రం చేసి ఆ వాటికి నీళ్లు పోయడము తప్పేమీ కాదు, మంచిది. అది కూడా చెట్టుకి మన చెట్టుని మనం చూసుకున్నట్టే అవుతుంది. కానీ నిజానికి మూలానికి నీళ్లు పోసి ఆ మట్టి అంతా కూడా ఆ ఎప్పటికప్పుడు సరిగా చే చేయటము, శుద్ధి చేయటము, ఇవన్నీ చేస్తూ ఉంటే ఏమవుతుంది, ఎరువు లాంటిది వేయటం, అది వేస్తుంటే అప్పుడు చెట్టు బాగా పెరుగుతుంది, ఆ మొక్క పెద్దగా అవుతుంది. అలానే పరమాత్మను పూజిస్తే సకల దేవతల్ని పూజించినట్లే, అన్ని ఆకులని పూలని వాటన్నింటినీ కూడా మనము చూసుకున్నట్లే. అలా సో ఈ కేటగిరీకి అందరూ వస్తారు, మనమే కాదు, ఈ ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ ఎవరెవరైతే ఆ దేవుడు ఈ దేవుడు అని ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆ దేవతామూర్తిని పూజిస్తారు ఇంత పెద్ద ప్రపంచంలో, అయినా కూడా అన్ని ఆ పరమాత్మకే దక్కుతాయి ఆ పూజలన్నీ. కానీ పరమాత్మ అనే జ్ఞానంతో పూజించకుండా వీళ్ళు ఈ దేవతల్ని పూజిస్తే నాకు ఇవి ఇస్తారు అనే ఆ కాన్షియస్నెస్తో, ఆ ఆ భావనతో పూజిస్తే మాత్రం ఆ కోరికలు తీరుతాయి. ఆ దేవతలు ఏమేమి ఇవ్వగలరో అవి వాళ్ళు ఇస్తారు. కానీ మోక్షాన్ని మాత్రం పరమాత్మ మాత్రమే ఇవ్వగలరు. ఈవెన్ ఆ దేవతలకు కూడా మోక్షాన్ని పరమాత్మే ప్రసాదించగలడు. ఇది మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇంకోసారి వినండి. ఏప్యన్యదేవతా భక్తా యజంతే శ్రద్ధయాన్వితాః తేపి మామేవ కౌంతేయ యజంతి అవిధిపూర్వకం. ఇరవై నాలుగు చూడండి. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతః చ్యవంతి తే. తత్వేనాతః చ్యవంతి తే. ఇలా విడదీయాలి, ఈజీగా ఉంటుంది. తత్వేనాతః చ్యవంతి తే. గీత గీసుకోండి, విసర్గ రాసుకోండి, పుస్తకంలో స్పష్టంగా ఉంటుంది. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతః చ్యవంతి తే. ఇలాంటి వాళ్ళ గురించి కృష్ణుడు ఇంకొంచెం చెప్తున్నాడు. ఇతర దేవతల్ని, అన్య దేవతల్ని పూజించే వాళ్ళు ఆ ఎవరైతే ఉంటారో, నిజానికి అహం అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవచ, అన్ని యజ్ఞములకు అన్ని పూజా విధానాలకు ఆ భగవంతుడే భోక్త. అంటే మనము మనం సమర్పించేది స్వీకరించే భోక్త ఉంటాడు కదా, అది నిజానికి ఎవరు? ఆ దేవతా రూపంలో భగవంతుడే స్వీకరిస్తున్నాడు. అది మనం యజ్ఞం చేసినా పూజ చేసినా భగవంతుడికి నైవేద్యము ఇవన్నీ నివేదిస్తూ ఉంటాం కదా, సమర్పిస్తూ ఉంటాం. అప్పుడు యజ్ఞంలో హవిస్సు ఇలాంటివి అవన్నీ నిజానికి ఆ భోక్త, వాటిని స్వీకరించేది దేవత అని మనం అనుకుంటాం. దేవత రూపంలో భ- భగవంతుడు స్వీకరిస్తున్నాడు. ప్రభువు, ప్రభు కూడా ఆయనే, ఆయనే అక్కడ అధిష్టానం ఆయనే అన్ని యజ్ఞాలకు కూడా. నతు మాం అభిజానంతి తత్వేన, ఎవరైతే భగవంతుణ్ణి ఈ తత్వ ప్రకారం, అంటే ఆయన పరమాత్మ, ఆయన ఎప్పటికీ ఉంటాడు, ఆయనే అందరికీ శక్తినిస్తున్నాడు, ఈవెన్ దేవతలకి కూడా. ఈ తత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో, ఈ తత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకోరో, నతు, నతు అంటే చేసుకోరో అని, నతు అభిజానంతి తత్వేన, ఈ సత్యాన్ని ఎవరైతే తెలుసుకోరో, అతః చ్యవంతి తే, అతః వాళ్ళు తర్వాత వాళ్ళ గతి ఏమవుతుందంటే చ్యవంతి అంటే పడిపోతారు. ఎందులో పడిపోతారు? ఈ సంసార చక్రంలో పడి తిరుగుతూనే ఉంటారు. జననం మరణం, మళ్ళీ జననం మళ్ళీ మరణం. ఎందుకు? ఆ ఎండ్ దాంట్లో పరమాత్మలో లయం అయిపోవటం అనేది జరగదు. ఎందుకు జరగదు? కోరికలు, కోరికలు ఉంటాయి, దేవతల్ని పూజిస్తారు, దేవతలు ఆ కోరికలు తీరుస్తారు మంచివైతే. చెడ్డవైనా కొన్నిసార్లు వాళ్ళు చేసే ఆ ఆ తపస్సుకి వాళ్ళ నిష్టకి తీర్చాల్సి వస్తుంది, అలా తీరుస్తారు. అవి మళ్ళీ పాపము పుణ్యము ఇవన్నీ కట్టుకొని మళ్ళీ పుడతాడు. ఈ మూట పట్టుకొని తిరుగుతూనే ఉంటాడు ఒక జీవుడు. అయితే ఎప్పుడైతే ఈ తత్వాన్ని తెలుసుకుంటాడో, పరమాత్మ గురించి ఆధ్యాత్మిక జ్ఞానం పొందుతాడో, అప్పుడు ఈ మూట మెల్లిమెల్లిగా జీరో అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది. పాపము ఉండదు, పుణ్యము ఉండదు. ఆ జీరో, జీరో అంటే ఏంటి? పూర్ణం, పూర్ణమవుతాడు. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ వశిష్యతే. కాబట్టి ఆ పూర్ణం, పూర్ణం నుండే మనం వచ్చాము, అందులోకి మనం వెళ్ళిపోతాం. ఇక మళ్ళీ పుట్టడం మళ్ళీ రావడం అనేది ఉండదు.
అది తత్వేన అతః చ్యవంతితే, తెలుసుకోనంత వరకు తిరుగుతూనే ఉండాలి. ఇంకోసారి వినండి శ్లోకం. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతః చ్యవంతి తే.